Hi friends, welcome to Depika Reviwes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. రే గగన్, భయంతో నిజాలను రాబట్టాలని చూడకూడదురా, సాక్ష్యం ఉంటే చూపించు, అప్పుడు ఈ అపూర్వకు నేనే శిక్ష వేస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. సాక్ష్యం ఉంది సార్ అని చెప్పి గగన్ అంటాడు. సాక్ష్యం ఉందా? అయితే చూపించు అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. ఆ రోజు నడి రోడ్డు మీద ఒకడు మా అమ్మను చంపానని కొడుతుంటే మీరు అడ్డుపడి వాడు తప్పించుకొని పారిపోయేలా చేశారు కదా, వాడే ఈ అపూర్వ ఇదంతా చేసిందని చెప్పింది అని గగన్ చెప్తూ ఉంటాడు. అయితే వెళ్ళి వాడిని తీసుకొని రండి, అప్పుడు నేను నమ్ముతాను, అపూర్వకు శిక్ష పడేలా చేస్తాను అని చెప్పి ఏసీపీ సూర్య చెప్తూ ఉంటాడు. వాడు చచ్చిపోయాడు సార్ అని చెప్పి గగన్ అంటాడు. చచ్చిపోయాడా అని ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. అవును సార్, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో వాడు ఈ నిజం చెప్పి చచ్చిపోయాడు అని చెప్పి గగన్ అంటాడు. సో మీ అమ్మను చంపించాలని ప్రయత్నం చేసింది అపూర్వ అనటానికి మీ దగ్గర ఎలాంటి సాక్ష్యం లేదనమాట అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. అవును సార్, ప్రస్తుతానికి ఎలాంటి సాక్ష్యం లేదు, కానీ అపూర్వ నోటితోనే నిజం ఒప్పిస్తాను, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడే భూమి పరిగెత్తుకుంటూ పోలీస్ స్టేషన్ దగ్గరకు వస్తుంది. బావా బావా అని చెప్పి అంటూ ఉంటే, భూమి ఈ ఏసీపీకి నువ్వైనా చెప్పు, మా అమ్మను చంపాలని ప్రయత్నం చేసింది అపూర్వ అని ఆ రౌడీ చెప్పాడు కదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. చెప్పండి భూమి గారు, గగన్ గారు చెప్పేది నిజమా అని చెప్పి ఏసీపీ సూర్య అడుగుతూ ఉంటాడు. గగన్ బావ చెప్పింది నిజం, అతను నిజం చెప్పి అక్కడికక్కడే కన్ను మూశాడు ఏసీపీ గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఏసీపీ గారు, భూమి గగన్ ఇద్దరూ కలిసి నాటకం ఆడుతున్నారు, వాళ్ళ మాటలు నమ్మొద్దు అని చెప్పి అపూర్వ సెల్లో ఉండి అరుస్తూ ఉంటుంది. ఎవరి మాటలు నమ్మొద్దు అపూర్వ, ఎంతమంది ప్రాణాలతో చెలగాటం ఆడతావు అపూర్వ, నువ్వు బ్రతికుంటే ఇంకెంతమందిని చంపటానికైనా కూడా వెనకడవు, నువ్వు బ్రతకటానికి వీల్లేదు అని చెప్పి గగన్ కోపంగా అపూర్వ ఉన్న సెల్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడు బావా ఆగు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి నువ్వు కూడా ఏంటి భూమి, మా అమ్మను చంపాలని ప్రయత్నం చేసిన అపూర్వను ఏం చెయ్యొద్దంటున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా, ఈ అపూర్వ శారద అత్తయ్యను చంపించే ప్రయత్నం చేసింది, కానీ మా అమ్మ శోభచంద్రను చంపించింది బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. కానీ ఈ అపూర్వను నేను ఏమీ చెయ్యలేకపోతున్నాను, ఏదో ఒకరోజు ఈ అపూర్వ పాపం పండుతుంది, కుక్క కంటే హీనంగా చస్తుంది, ఆ రోజు తొందరలోనే ఉంది బావా, ఆ రోజు కోసం ఎదురు చూద్దాం బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఒసే అపూర్వ, చూస్తూ ఉండు, నీ చావు నా చేతుల్లోనే రాసి పెట్టుంది, ఈ రోజు నుంచి రోజులు లెక్క పెట్టుకో, ఖచ్చితంగా నీ చావు నా చేతుల్లోనే రాసి పెట్టుంది అపూర్వ. ఇన్ని రోజులు నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు బయటపడ్డాయి. ఈ రోజు నుంచి గగన్ ఎటు నుంచి వస్తాడా, ఏ వైపు నుంచి వస్తాడా అని చెప్పి కంగారు పడుతూ చస్తూ బ్రతకటమే నీ లైఫ్ అయిపోతుంది. చూస్తూ ఉండు అపూర్వ అని చెప్పి గగన్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. ఏసీపీ గారు, ఈ అపూర్వ పాము కంటే భయంకరమైన మనిషి. మీరు ఈ అపూర్వను సపోర్ట్ చేస్తున్నారు. ఈ అపూర్వ గురించి నిజాలు బయటపడ్డ రోజు ఇలాంటి క్రిమినల్గా నేను ఇన్ని రోజులు సపోర్ట్ చేసింది అని పశ్చాత్తాపడతారు. ఆ రోజు కూడా త్వరలోనే ఉంది, చూస్తూ ఉండండి అని చెప్పి భూమి ఎస్పీ సూర్యకు చెప్పి అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక గగన్ కారు దగ్గర నుంచొని అమ్మను చంపించాలని చూసింది అపూర్వ అని తెలిసి కూడా ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ప్లీజ్ బావా, చెప్పావు కదా అపూర్వ పాపం పండిందని, ఆ రోజు కోసం ఎదురు చూద్దాం. ప్రస్తుతం ఆ అపూర్వను నువ్వు చంపి క్రిమినల్ అయితే శారద అత్తయ్య బాధపడుతుంది బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పద బావా, ఇంటికి వెళ్దాం, మన కోసం అత్తయ్య ఎదురు చూస్తూ ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక గగన్ భూమి అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక ఎస్పీ సూర్య సెల్ దగ్గరకు వెళ్ళి అపూర్వను సెల్లో నుంచి బయటకు రమ్మని లాక్ ఓపెన్ చేస్తాడు. నేను బయటికి రాను ఎస్పీ గారు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు, ఆ గగన్ వెళ్ళిపోయాడు, ఇక ఏం భయం లేదు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. నేను బయటికి రాను ఎస్పీ గారు, నన్ను ఆ గగన్ ఎలాగైనా సరే చంపేస్తాడు, నేను సెల్లోనే ఉంటాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆఫ్టర్ ఆల్ ఆ గగన్ గాడికి మీరు భయపడుతున్నారా అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఆ గగన్ మామూలోడు కాదు, ఆ గగన్ చంపటానికి కూడా వెనకాడడు. వాడి మూర్ఖత్వం నాకు తెలుసు కాబట్టే నేను అలా మాట్లాడుతున్నాను ఎస్పీ గారు అని చెప్పి అపూర్వ అంటుంది. అయితే మీ లైఫ్ లాంగ్ సెల్లోనే ఉంటారా అని చెప్పి ఎస్పీ సూర్య అడుగుతూ ఉంటాడు. సెల్లో ఉంటే ప్రాణాలైనా దక్కుతాయి, లేకపోతే ఆ గగన్ గాడికి చేతికి చిక్కేనే అనుకో కుక్కను చంపినట్టు చంపేస్తాడు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. మీకు నేను ఉన్నాను అపూర్వ గారు, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఆ గగన్ నుంచి మిమ్మల్ని నేను కాపాడతాను, ముందు మీరు బయటికి రండి అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఇక అపూర్వ కంగారు పడుతూ సెల్లో నుంచి బయటకు వస్తుంది. ఇలా కూర్చోండి అపూర్వ గారు, కానిస్టేబుల్ వాటర్ తీసుకొచ్చివు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఇక అపూర్వ మంచినీళ్ళు తాగుతూ ఉంటుంది. ఇక అపూర్వ మంచినీళ్ళు తాగుతూ కూడా గగన్ కోపాన్ని గుర్తు చేసుకొని వద్దు, నన్ను చంపొద్దు చంపొద్దు అని చెప్పి అపూర్వ గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అపూర్వ గారు, మిమ్మల్ని ఎవరూ చంపట్లేదు అని చెప్పి ఎస్పీ సూర్య అంటూ ఉంటాడు. ఆ గగన్ మళ్ళీ నన్ను చంపడానికి వచ్చాడు కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఆ గగన్ మిమ్మల్ని బాగా భయపెట్టేసినట్టున్నాడు, అందుకే మీరు భయపడిపోతున్నారు. గగన్ రాలేదు అపూర్వ గారు అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. ఎస్పీ గారు, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను, నన్ను ఇక్కడే ఉండనివ్వండి, ఇంటికి వెళ్తే ఖచ్చితంగా వాడు నన్ను చంపేస్తాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ గారు, మీరు భయపడకండి, కావాలంటే మీకు పోలీస్ సెక్యూరిటీ ఇంటి దగ్గర ఏర్పాటు చేస్తాము, గగన్ మీ ఇంటి గేటు కూడా తొక్కకుండా చూసుకుంటాము అని చెప్పి ఎస్పీ సూర్య చెప్తూ ఉంటాడు. అయితే వెంటనే ఆ పని చేయండి అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది.
ఇక మరోవైపు మీరా ఏడుస్తూ ఇంటికి వెళ్తుంది. ఇక శరత్ చంద్ర మీరాని చూసి, అమ్మ మీరా ఏమైందమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అన్నయ్య అన్నయ్య, ఆ శారద ఆయన బ్రతుకున్నన్ని రోజులు ఆయన్ని తన చుట్టూ తిప్పుకుంది కదా అన్నయ్య, ఇప్పుడు తను పసుపు కుంకుమలు ఉంచుకొని నిండు ముత్తైదులా అలానే తిరుగుతుందన్నయ్య, ఆవిడ్ని చూస్తుంటే నాకు చాలా కోపం వచ్చిందన్నయ్య అని చెప్పి మీరా ఏడుస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు అంతేనమ్మా మీరా, నువ్వు బాధపడకు, ఆ శారద లాంటి వాళ్ళకు దేవుడు తప్పకుండా బుద్ధి చెప్తాడమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక మీరా ఏడుస్తూ రూమ్లోకి వెళ్తుంది. అమ్మ మీరా మీరా అని చెప్పి శరత్చంద్ర కూడా మీరా రూమ్లోకి వెళ్తాడు. ఇక మీరా సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అమ్మ మీరా కళ్ళు తెరువమ్మా, కళ్ళు తెరువు అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ మీరా దగ్గరకు వెళ్ళి, అమ్మ మీరా కళ్ళు తెరువమ్మా, డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారు, వేసుకుందు గాని కళ్ళు తెరువమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ పిలుస్తూ ఉంటుంది. డాక్టర్ గారు టాబ్లెట్స్ ఇచ్చారా, హాస్పిటల్కు ఎందుకు వెళ్ళారు అత్తయ్య గారు అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరా నీరసంగా ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది, అందుకే హాస్పిటల్కు తీసుకెళ్లాను అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. మరి డాక్టర్ ఏమన్నారు అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. మీరా నీరసంగా ఉందంట, కొన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలని చెప్పారు, హీమోగ్లోబిన్ పర్సంటేజ్ కూడా చాలా తక్కువ ఉందని చెప్పారు అని చెప్పి కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మీరా కళ్ళు తెరవకపోవడంతో అల్లుడు గారు మరొకసారి మీరాని హాస్పిటల్కు తీసుకెళ్తే బాగుంటుంది అని కృష్ణప్రసాద్ వాళ్ళమ్మ చెప్తూ ఉంటే, ఒరే చెర్రీ చెర్రీ అని చెప్పి శరత్చంద్ర పిలుస్తూ ఉంటాడు. ఇక చెర్రీ శరత్చంద్ర దగ్గరకు వెళ్ళి, ఏంటి మోయా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. మీ అమ్మ కళ్ళు తిరిగి పడిపోయిందిరా, అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్దాం పదరా అని శరత్చంద్ర అంటాడు. ఇక చెర్రీ మీరాను ఎత్తుకొని కారు దగ్గరకు తీసుకెళ్తాడు. కంగారు పడుతూ కార్ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక అలా శరత్చంద్ర చెర్రీ ఇద్దరు కలిసి మీరాని హాస్పిటల్కు తీసుకెళ్తారు. ఇక శరత్చంద్ర ఏడుస్తూ డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఇక డాక్టర్ బయటికి వచ్చి, శరత్చంద్ర గారు మీరేంటండి అలా ఉన్నారు, ఎందుకు అలా కంగారు పడుతున్నారు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు మీరా కళ్ళు తిరిగి పడిపోయింది, ఒక్కసారి చెక్ చేయండి డాక్టర్ అని చెప్పి శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. ఓ ఈవిడ మీ చెల్లెలా, ఇందాకలే నా క్లినిక్కి వచ్చారు అని చెప్పి డాక్టర్ అంటూ ఉంటాడు. అవును డాక్టర్, తొందరగా మా చెల్లెలకు చెక్ చేయండి, తన పరిస్థితి అసలు బాలేదు అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. Don't worry Sarathchandra గారు, నేను చెక్ చేస్తాను అని చెప్పి డాక్టర్ మీరని చెక్ చేయడం కోసం రూమ్లోకి తీసుకెళ్తారు. ఒరే చెర్రీ, మీ నాన్న ఈ లోకం నుంచి వెళ్ళిపోయారు, ఇంకా మీ నాన్న గురించి ఆలోచించుకుంటూ మీ ఆరోగ్యాలు పాడు చేసుకోకండ్రా, మీ అమ్మకు నువ్వే ధైర్యం చెప్పాలి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎన్నోసార్లు అమ్మకు ధైర్యం చెప్పాను, కానీ నాన్న లేని లోటు అమ్మకు బాగా తెలుస్తుంది అని చెప్పి చెర్రి చెప్తూ ఉంటాడు. నా చెల్లెలు ఈరోజు బాధపడటానికి కారణం నేనే అని చెప్పి శరత్చంద్ర బాధపడుతూ ఏడుస్తూ పక్కకు వెళ్తాడు. ఇక అప్పుడే శారద హాస్పిటల్కి భోజనం తీసుకొని వస్తూ ఉంటుంది. శరత్చంద్ర శారదను చూసి, ఇదేంటి ఈ శారద ఈ హాస్పిటల్కు వస్తుంది, చేతిలో ఆ క్యారేజ్ ఏంటి, ఎవరికి క్యారేజ్ తీసుకొస్తుంది అని చెప్పి శరత్చంద్ర శారద వైపు చూస్తూ ఉంటాడు. రామేశ్వరం పోయినా శనీశ్వరం పోదు అంటారు, ఎక్కడికి పోయినా వీళ్ళే కంటపడుతున్నారు అని చెప్పి శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. ఇక శారద ఎవరు చూడకుండా అటు ఇటు చూసి కంగారు పడుతూ కృష్ణప్రసాద్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. ఎందుకు ఈ శారద ఇంతలా కంగారు పడుతుంది, అసలు ఆ రూమ్లో ఎవరున్నారు, ఎవరికి భోజనం తీసుకొచ్చింది అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకొని శారద ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. ఇక శారద, ఏమండి ఎవరు చూడకుండా వచ్చాను, కొంచెం భోజనం చెయ్యండి, నీరసం తగ్గుతుంది అని చెప్పి కృష్ణప్రసాద్కి అన్నం తినిపిస్తూ ఉంటుంది. అది శరత్చంద్ర చూస్తాడు. కేపీ చచ్చిపోలేదా అని చెప్పి శరత్చంద్ర షాకింగ్గా మనసులో అనుకుంటూ ఉంటాడు. కేపీ చచ్చిపోలేదా, కేపీ చచ్చిపోయినట్టు ఎందుకు నాటకం ఆడుతున్నాడు అని చెప్పి శరత్చంద్ర మనసులో అనుకుంటూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.